దేవుడిని పూజించే పూలతో పూలకే పండగ చేసే గొప్ప పండగ సంస్కృతి మన బతుకమ్మ. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. తెలంగాణ సాంస్కృతిక ప్రతీక, చిహ్నం, ఆత్మగౌరవం
మన బతుకమ్మ పండుగ.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక్క తెలంగాణకి సొంతమైన పండుగ. ఈ పండుగని నేటి యువతరం మర్చిపోతున్నది. అందుకే బతుకమ్మ పండుగకి ఎలా చేయాలో step by step చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ ఒక పెద్దది తాంబూలము ఇత్తడిది కానీ స్టీల్ది కానీ తీసుకొని మన గౌరమ్మకి నమస్కరించి గుమ్మడి ఆకులు వేసి అడుగున, తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ అందులో గుమ్మడి ఆకు పైన వేసి, తర్వాత దానిపైన తంగేడు పూలను ఒక్కొక్కటిగా తెంపి పేర్చుకుంటూ రావాలి. పేర్చుకుంటూ వచ్చిన తర్వాత మధ్యలో ఉండే ప్లేస్లో కడుపు నింపడం అంటారనమాట. దాంట్లో మనము ముందుగా అంటే తంగేడు ఆకులు కానీ లేదా గునుగ ఆకులు కానీ కడుపు నింపాలి. అలా నింపడం వల్ల బతుకమ్మ అనేది అటు ఇటు ఊగకుండా ఉంటుంది. నెక్స్ట్ తంగెడ పూలు పేర్చిన తర్వాత గునుగ పూలను కట్ చేసుకొనైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే అలానే మనము పెట్టుకోవచ్చు. అలా ఒక్కొక్కటిగా పెడుతూ ఒక 4-5 లైన్స్ పేర్చుకోవాలి. తర్వాత
బతుకమ్మని తీసుకెళ్ళేప్పుడు పువ్వులు కింద పడిపోతుంటాయి కొందరివి. అలా కాకుండా బతుకమ్మని వీడియోలో చూపిస్తున్నాగా పైనుంచి ఒకసారి సైడ్స్ నుంచి కొంచెం నిదానంగా ప్రెస్ చేస్తూ ఉంటే పువ్వులు అనేవి కింద పడిపోకుండా ఉంటవి. కడుపు నింపుకోవాలి. కొన్నిసార్లు ఏంటి అంటే దారాలు మనం గుమ్మడి ఆకులు వేసినప్పుడే దారాలు కూడా వేసుకుంటే ఇంకా మంచిది.
బతుకమ్మకి చామంతి పూలు కానీ లేదంటే బంతి పూలను మరో 2 వరుసల్లాగా పేర్చుకోవాలి. పేర్చుతున్నప్పుడు ప్రతిసారి ఒక 2-3 లైన్లు కాగానే కడుపు నింపాలన్నమాట. అంటే కడుపు నింపడం అంటే ఈ ఆకులు కానీ పువ్వులు కానీ వేసి నింపాలి. తర్వాత బంతి పూలు అయిన తర్వాత మళ్ళీ ఒక వరుస 2-3 వరుసలు గునుగ పూలు. తర్వాత ఈ పింక్ కలర్లో కనిపిస్తున్నవి అవి పట్టుగుచ్చు పూలు అంటారు మా సైడ్ అయితే. ఆ పట్టుగుచ్చు పూలను 2-3 వరుసలు పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ బంతి పూలు లేదా చామంతి పూలు అలా పెట్టుకుంటూ మనం కోణాకారంలోగా బతుకమ్మని పేర్చి తర్వాత పసుపు కుంకుమతో పసుపుతో గౌరమ్మని చేసి పసుపు కుంకుమ గౌరమ్మకి పెట్టి పైన శిఖరం ఉంటది కదా, బతుకమ్మ శిఖరం పైన పేర్చాల్సి ఉంటుంది. తర్వాత గుమ్మడి పూలను కూడా కొప్పుగా శిఖరంగా పెడతారు.